హాయ్ అండి, ఈ వేళ స్పెషల్ రెసిపీ వచ్చేసి పులస చేపల పులుసు. పులసలు ఎక్కువగా వస్తున్నాయండి, వరదల టైం కదా. పులసల గురించి మీ అందరికీ తెలుసు, నేను పెద్దగా చెప్పనక్కర్లేదు. మేమైతే 2 పులసలు తీసుకున్నాము. వాళ్ళ చేతే శుభ్రంగా చేయించి తీసుకున్నాము. మా అమ్మగారు ఏ విధంగా ప్రిపేర్ చేసేవారో అదే పద్ధతిలో మీకు ఈ వీడియోలో చేసి చూపిస్తాను. శుభ్రం చేసిన చేప ముక్కలకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 5 టేబుల్ స్పూన్స్ కారం, కాస్త క్రిస్టల్ సాల్ట్ని వేసి ముక్కలకి కారం ఉప్పు పట్టే విధంగా కలుపుకోవాలి. పులస చేపల్ని చేపలుగా ఉన్నప్పుడే శుభ్రంగా కడుగుకోవాలి. వాటిని ముక్కలుగా కట్ చేసిన తర్వాత ఎక్కువసార్లు కడగకూడదు, జస్ట్ ఒక్కసారి కడిగితే సరిపోతుంది. ఎక్కువసార్లు కడిగినట్లయితే పులస చేపల పులుసు టేస్ట్ తగ్గుతుంది. ఇప్పుడు 2 పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది మరీ మెత్తగా ఉంటే బాగోదండి, కొంచెం బరగ్గానే ఉండాలి. ఒకవేళ మీకు సమయం ఉంటే ఉల్లిపాయ ముక్కల్ని రోట్లో వేసుకుని దంచుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఒక 10 బెండకాయలు, ఒక 10 పచ్చిమిరపకాయలని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకి చేపల పులుసులో చేప ముక్కలు ఒక టేస్ట్ అయితే అసలు సిసలైన టేస్టు బెండకాయ పచ్చిమిర్చేనండి. ఇప్పుడు పెద్ద సైజులో ఉండే నిమ్మకాయ సైజు అంతా చింతపండు రసాన్ని తీసుకుని పక్కన ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక మట్టి పాత్రలో 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ పేస్టును మసాలా పేస్టును వేసి వేయించాలి. మసాలా పేస్ట్ ఏమేంటంటే 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు, 4 లవంగాలు, 8 వెల్లుల్లి రేకలు, చిన్న అల్లం ముక్క, ఇవన్నీ కలిపి మిక్సీ పట్టిన పేస్ట్. ఈ చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. మనం డైలీ తినే కర్రీలో ఆయిల్ వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ ఇది సంవత్సరానికి ఒకసారి దొరుకుతుంది పులస. ఇటువంటి కూరల్లో మాత్రం కాస్త ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ బాగా వేగిన తర్వాత దీనిలో చేప ముక్కలను, బెండకాయ పచ్చిమిర్చి ముక్కలను వేసి 3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం తినే పులుపును బట్టి, మన ఇంట్లో ఉండే వాళ్ళ క్వాంటిటీని బట్టి పులుసును వేసుకోవాలి. అసలు యాక్చువల్గా ఈ పులస చేపల పులుసు మరీ పలుచుగా కాకుండా మరీ చిక్కగాను కాకుండా సమానంగా ఉంటేనే బాగుంటుంది. గరిటి వాడకుండా చేతితో ఈ విధంగా తిప్పండి.
ఇంకా దీనిలో కాస్త కొత్తిమీర తురుమును, ఆవకాయలో నూనె ఉంటుంది కదండి, ఆ నూనె వేస్తే చాలా బాగుంటుంది. పులస చేపల పులుసుని ప్రిపేర్ చేసేటప్పుడు ఎవరికి నచ్చిన టేస్ట్ని బట్టి వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటారు. కొందరు పచ్చి వెన్న వేస్తారు, మరికొందరు ఆముదం వేస్తారు. మా ఇంట్లో మేమైతే ఆవకాయ నూనె వేసుకుంటాము. ఎలా ప్రిపేర్ చేసుకున్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పులుసు మరుగుతున్నప్పుడు ఒకసారి టేస్ట్ చూసి ఏది తక్కువ అనిపిస్తే దాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ కర్రీలో కారం, సాల్ట్, పులుపు అన్నీ సమానంగా ఉండాలి. ఈ కర్రీని వెంటనే తినడం కన్నా చల్లారిన తర్వాత తింటే టేస్ట్ తెలుస్తుంది. మరుసటి రోజుకైతే ఇంకా టేస్ట్ పెరుగుతుంది. చివరిలో పైన కాస్త కొత్తిమీర తురుమును వేసి స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి అలానే ఉంచేసేయండి. చూడండి, గంట తర్వాత నూనె అంతా పైకి సెపరేట్ అయిపోయింది. అంతేనండి, మా ఇంట్లో పులస చేపల పులుసు రెడీ. ఈ పులస చేపల పులుసు పాడవకుండా 4-5 రోజులు డెఫినెట్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.